ఈ రోజుల్లో అందరికీ నగరాల్లో భూమి, ఇల్లు కొనుగోలు చేయాలనే ఆలోచనలు ఉంటాయి. పైసా పైసా డబ్బులు కూడబెట్టి లోన్ తీసుకుని కొనుగోలు చేస్తాం. తీరా చూస్తే రకరకాల కారణాల వల్ల మోసపోతాం. అయితే భూమి కొనే ముందు వీటి గురించి మీకు తెలుసుంటే మీరు కొనుగోలు చేసే భూమి, ఇల్లు సేఫ్. మీరు భూమి లేదా ఇల్లు కొనాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే మోసపోకుండా జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. చాలా మంది ఎటువంటి దర్యాప్తు చేయకుండా ఆస్తులను కొనుగోలు చేసి తర్వాత మోసపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇటీవల నకిలీ రిజిస్ట్రేషన్ల ద్వారా భూములు, ఇల్లు అమ్మిన ఘటనలు వెలుగులోకొచ్చాయి. కాబట్టి మీరు కొనుగోలు చేసిన ఆస్తి నిజమైందా లేక నకిలీదా అని తనిఖీ చేయడం తప్పనిసరి. ఇప్పుడు మీకు ఆస్తి అసలైందో కాదో తెలుసుకునే సులభమైన మార్గాలు చూద్దాం. ప్రతి రాష్ట్రం ఇప్పుడు భూమి, ఇల్లు రిజిస్ట్రేషన్లను తనిఖీ చేయడానికి ప్రత్యేక ఆన్లైన్ పోర్టల్ అందించింది. ఇంట్లో నుంచే ఈ ప్రామాణికతను సులభంగా తీసుకో తెలుసుకోవచ్చు. నంబర్ ద్వారా చెక్ చేసే సముదాయం సదుపాయం. ఖస్రా నెంబర్ అనేది భూమికి సంబంధించిన ప్రత్యేక గుర్తింపు సంఖ్య. మీ రాష్ట్రం భూ రికార్డు వెబ్సైట్లో ఖస్రా నంబర్ ఎంటర్ చేసి భూమి యజమానిని గుర్తించవచ్చు. రిజిస్ట్రేషన్ నకిలీదైతే మీకు అక్కడే నిజమైన సమాచారం తెలుస్తోంది. లోన్ రీపేమెంట్ సర్టిఫికేట్ తీసుకోండి. ఈ సర్టిఫికేట్ ద్వారా ఆస్తిపై ఎలాంటి రుణం లేదా చట్టపరమైన వివాదాలు ఉన్నాయా అని తెలుసుకోవచ్చు. స్థానిక రిజిస్ట్రార్ కార్యాలయం లేదా అధికారిక వెబ్సైట్లో ఈ సర్టిఫికేట్ పొందవచ్చు. రిజిస్ట్రేషన్ అధికారితో చెక్ చేయించడం. ఆన్లైన్ పోర్టల్లో సరైన సమాచారం దొరకకపోతే నేరుగా రిజిస్ట్రార్ కార్యాలయాన్ని సందర్శించండి. అక్కడ రిజిస్ట్రీ నెంబర్ లేదా పట్టా నంబర్ చూపించడం ద్వారా పూర్తి స్థాయి సమాచారాన్ని పొందవచ్చు. కొన్ని సందర్భాల్లో మోసగాళ్లు నకిలీ పత్రాలతో ఆస్తిని విక్రయించడానికి ప్రయత్నిస్తారు. అందుకే విక్రేత ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ వంటి గుర్తింపు పత్రాలను తప్పకుండా తనిఖీ చేయాలి. న్యాయవాది లేదా న్యాయ సలహాదారు సహాయం తీసుకోండి. మీరు కాగితాలపై అనుమానంగా అనిపిస్తే అనుభవజ్ఞుడైన న్యాయవాది లేదా న్యాయ సలహాదారుని సంప్రదించడం మంచిది. వారు పత్రాలను పూర్తిగా పరిశీలించి సరైన నిర్ణయం తీసుకునే విధంగా మార్గనిర్దేశం చేస్తారు. ఎవరైనా భూమిని ఆక్రమించారా? కొన్ని సందర్భాల్లో వివాదాల్లో ఉన్న భూములను అమ్మడానికి ప్రయత్నిస్తారు. కొనుగోలు చేసే ముందు ఆ స్థలానికి వెళ్లి ఎలాంటి అక్రమ ఆక్రమణలున్నాయా అని పరిశీలించడం చాలా ముఖ్యం. ఈ సింపుల్ స్టెప్స్ పాటించడం ద్వారా మీరు మీ భూమి లేదా ఇల్లు కొనుగోలు చేసే సమయంలో మోసపోకుండా ఉండొచ్చు. జాగ్రత్తగా ఉండండి, మీ ఆస్తిని సురక్షితంగా పొందండి.